ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం స్వామివారి లీలామృత గ్రంథం నుండి యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా యాభై రెండవ లీల వైకుంఠపురం. స్వామివారి దేవభాష ద్వారా అనుగ్రహం అనే అక్షరాలు అనేక మందికి ఆరాధ్య దైవంగా మారాయి. నేటికి భక్తులు వారి స్వరూపంగా ఆ చీటీలను పూజిస్తూ ఉంటారు. అక్కడ అక్షరాలలో ఏముంది? వారి నోటి వెంట పలికింది అక్షర రూపం దాల్చింది, అదే పూజించబడుతున్నది. అంటే శబ్దము శక్తిగా మారి అనుగ్రహాన్ని అందిస్తున్నదన్నమాట. మంత్రాలు చేసే పని ఇక్కడ స్వామివారి మాటలు చేస్తున్నాయి. మంత్రం జపిస్తూ చదువుకుంటూ మంత్రాల గ్రంథాలను పూజిస్తూ దైవంగా భావిస్తూ ఉన్నాం. అవి మన మనోవాంఛలను తీరుస్తున్నాయి. అలాగే మనం వెళ్ళి స్వామివారికి మన కష్టాలు చెప్పుకోగానే ఆశీర్వదించి చీటీ ఇస్తున్నారు. ఇక్కడ యజ్ఞం, యాగం, పూజలు మనం ఏమీ చేయడం లేదు. స్వామివారి ఆశీర్వాదం ఫలించి మన కోరికలు తీరుతున్నాయి. అంటే ఆయా చీటీలన్నీ దైవ సమానంగా భావించాలి. మనం ఆరాధించే దేవుళ్ళు చేసే పని మన స్వామి చేస్తున్నారు కదా. మరి అటువంటప్పుడు స్వామివారిని ఏమని పిలవాలి? అందుకే పెద్దలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అని కీర్తిస్తూ పూజించడం మొదలుపెట్టారు. స్వామివారు అలా అనేక కొత్త మాటలు, ఎవరూ ఎప్పుడూ వినని పదాలు చెప్తున్నారు. రామానాయుడు వ్రాస్తున్నాడు. తెలియకుండానే కాలం గడిచిపోయింది. నాలుగు రోజుల పాటు ఆ విశేషాలన్నీ కాగితాలపై కళాకృతిని పొంది తృష్ణ కలిగిన శిష్యులకు చేరువ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎవరైనా వస్తే ఈ విషయాలు చెప్పకుండా వారి వారి లౌకిక విషయాలు చెప్పి కేవలం అతనికి మాత్రమే ఈ సంగతులను చెప్పి వ్రాయించారు స్వామి. రామానాయుడు వెళ్ళేటప్పుడు అడిగి ఆ వ్రాసిన కాగితాలు స్వామి తీసుకునేవారు. అప్పుడు నాకు అవి చదివి అర్థం చేసుకునే వయస్సు కాదు. స్వామివారు నాకు చెప్పిన సంగతులన్నీ చాలా లోతైనవి. అది గ్రహించి ఆనాటి నుండి స్వామివారినే గురువుగా భావించాను. అప్పటి నుండి ఏది చేయాలనుకున్నా స్వామివారిని అడిగిన తర్వాతే చేస్తూ వచ్చాను. ఆ విధంగా స్వామివారితో విడదీయరాని అనుబంధం ఏర్పడింది అంటారు రామనాయుడు. భక్తి మార్గంలో ఉన్నవారు, యోగ్యత కలిగిన వారు వెళ్ళినప్పుడు స్వామివారు ఈ విశేషాలు తెలియజేస్తూ ఉండేవారు. ఒకసారి ఇనుకుర్తి సుబ్బారాయుడు బద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు స్వామివారు చెబుతున్న మాటలు విని ఆశ్చర్యపోయాడు.
ఇక్కడ మునులు యాతం వేసి నది నీళ్లతో అన్నీ పండిస్తున్నారు. వజ్రాలు, మాణిక్యాలు, బంగారు కరుకులు, రత్నాలు, ముత్యాలు పండిస్తున్నారు. కావలసిన వస్తువులన్నీ మన దగ్గర పుడుతున్నాయి అన్నారు. అంటే నీటిని మాయకు ప్రతిరూపంగా చెప్పుకుంటున్నాం. శ్రీ మహావిష్ణువు సముద్రంలో శేషపాన్పుపై ఉంటాడు. అదే ఇక్కడ స్వామివారి రూపంగా భావిస్తే వైకుంఠంలో మునులు, ఋషులు ఆ నారాయణమూర్తిని స్తుతిస్తూ ఉన్నారు. వారు లోకాలను పరిపాలిస్తున్నారు. ఇక్కడ వారి అంశావతార పురుషులై స్వామి కొలువుదీరి నారాయణ భజన చేయిస్తూ భక్తుల మనోవాంఛలను నెరవేరుస్తున్నారు. ఇదే విషయాన్ని స్వామివారు దైవ భాషలో చెప్పకనే చెప్పారన్నమాట. స్వామివారి లీల వెనుక ఎంత లోతైన అంతరార్థం ఉందో తెలుసుకోవాలి. అది పెన్నబద్వేలు తిప్పగా కనిపించే వైకుంఠం. ఇక్కడ స్వామి చేసిన తపస్సు జలయజ్ఞం. తనను ఆశ్రయిస్తే వారి యోగ్యతను బట్టి వారికి అనుగ్రహం అనే సంపద వారి కర్మానుసారంగా ప్రసాదిస్తాను అని స్వామివారు చెబుతున్నారన్నమాట. జ్ఞానం, సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం, మోక్షం ఏది కావాలన్నా తన దగ్గరే సిద్ధంగా ఉందని ఆ అమృతవచనాన్ని తెలిపారు స్వామి. సద్గురువును ఆశ్రయిస్తే వారు అన్నీ సమకూర్చగలరు. ఇంకా మరెక్కడకు తిరగవలసిన పని లేదు. స్వామివారు అందుకే ఈ గొలగమూడి ఎనభై ఆరు ఎకరాల పుణ్యభూమి కదయ్యా, ఏది అనుకుంటే అది అయ్యేది కదయ్యా అన్నారు స్వామి. మనం శ్రద్ధాభక్తులతో వారిని ఆరాధిస్తే అన్ని సమస్యలు సత్వరమే పరిష్కరించబడతాయి. ఎన్నో జన్మల పుణ్యఫలంగా స్వామివారి దివ్యలీలలు తెలుసుకోగలుగుతున్నాం. నారాయణ మంత్రం పాపాలను సత్వరం పోగొట్టే తారక మంత్రం. ఆ నామజపం నిరంతరం చేస్తూ ఆ పావనమూర్తిని సేవించి తరిద్దాం. యాభై మూడవ లీల స్వామి చూపుకు అడ్డే లేదు. నాగులు వెల్లటూరు వాస్తవ్యులు వేలూరు నరసప్పనాయుడు స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు వచ్చి కలిశాడు. మంచి చెడులు వ్రాసుకోమని చెబుతూ, అయ్యా, మీకు కలగవలసిన మగ సంతానం మీ ఇంటికి దక్షిణంలో ఉన్న మీ బంధువులైన వాళ్ళ ఇంట్లో పుడతాడు. అయ్యా, మీ చిన్న పడమటి ఇంట్లో మిత్తువలేస్తుంది. ఎనిమిది నెలల నాలుగు రోజుల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. ఆ సంగతి ఇంటికి వచ్చి చెప్పాడు ఆయన. పెద్దవాళ్ళందరూ ఏం జరుగుతుందో అని భయపడ్డారు. ఖచ్చితంగా స్వామివారు చెప్పిన సమయానికి అతని ఎడమకంటలో చుక్క పుట్టి కన్నుపోయింది. అతని ఎడమకంటిలో చుక్క పుట్టి కన్నుపోయింది. అప్పుడు స్వామి చెప్పిన విషయం అర్థమైంది వారికి. ఆ విషయం చెప్పిన సమయంలో పరిహారం వారిని అడిగి ఉంటే స్వామి ఏదో ఒకటి చెప్పి ఉండేవారు.
ఇప్పుడు నా కన్ను పోయింది అని బాధపడ్డాడు. అప్పుడు వెళ్ళి మగ సంతానం కోసం అడిగాడు. తూర్పు వైపు వంట ఇల్లు కట్టుకుని నీరు ఉత్తరముఖంగా పోయేలా ఏర్పాటు చేయాలని చెప్పారు స్వామి. అలా చేస్తే మగబిడ్డ కలిగే అవకాశం ఉందని చెప్పారు. అతని ఇంటికి వచ్చి ప్రక్కన ఉన్న బంధువులైన వారి నుండి కొంత స్థలం కొనుక్కుని వంట ఇల్లు తూర్పున నిర్మించాడు. నీటి పారుదల కూడా తూర్పు వైపు పడేలా చేశాడు. ఆ నీళ్లు పక్క వాళ్ళ ఇంట్లో పడుతున్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం వాడిన నీరు ఇంకొకరి ఇంట్లో పడటం మహాదోషం. పైగా నీరు ఉత్తరం వైపుకు వెళ్లే విధంగా ఏర్పాటు చేయాలని స్వామి చెప్పారు. వీళ్ళది పాటించలేదు. పర్యవసానంగా వీళ్లకు పుట్టవలసిన మగబిడ్డ వాళ్ళింట్లో పుట్టాడు, వీళ్ళ ఇంట్లో ఆడబిడ్డ పుట్టింది. ఇదే స్వామివారు చెప్పింది. పరిహారం చెప్పినా వాళ్ళు ఆచరించలేదు కాబట్టి అవకాశం కోల్పోయారు. స్వామివారు చెప్పిన మాట అక్షరాల జరిగింది. స్వామి చెప్పినట్లు చేసిన వారికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగేవి. విరుద్ధంగా చేస్తే అంతా ఇలాగే ఉంటుంది. స్వామివారు విరుగుడు చెప్పినా తెలుసుకోలేకపోయామని నరసప్పనాయుడు బాధపడ్డాడు. ఒకసారి నాగుల వెల్లటూరు కూచి కృష్ణమనాయుడు, వేలూరు వెంకటప్పనాయుడు స్వామి తిప్ప దగ్గర ఉన్నారని తెలుసుకుని వచ్చారు. వీళ్ళ సంగతులు అడిగి వ్రాయించుకుని భోజనం చేసి పడుకున్నారు. అర్ధరాత్రి సమయంలో స్వామి కృష్ణయ్యని పిలిచి, మీ ఇంటికి ఉత్తరం వైపు నలభై నాలుగేండ్ల మనిషి ఒకటిన్నర సంవత్సరాలకు గండం ఉందయ్యా అన్నారు. ఆ గండం ఎలా తప్పిపోతుంది స్వామి అని అడిగాడు ఆయన. కోటితీర్థం దేవాలయంలో దర్శనం ప్రదక్షిణలు చేస్తే ఆ గండం పోతుందని చెప్పారు. ఆ సంగతి ఇంటికి వచ్చి తనకు ఉత్తరం వైపుండే కూచి కేశవుల నాయుడిని పిలిచి చెప్పాడు. అతను, నలభై నాలుగేండ్ల మనిషి ఎవరున్నారు? ఆయన ఏదో పిచ్చిలో చెబుతున్నారు, మీరది పట్టుకుని వేలాడుతూ ఉన్నారు అని పరిహాసం చేశాడు. స్వామివారి మాట నిజమైంది. సరిగ్గా ఒకటిన్నర సంవత్సరాలకు అమ్మవారు పోసి జబ్బు చేసి కేశవుల నాయుడి భార్య చనిపోయింది. అప్పుడు బాధపడ్డాడు అతను. స్వామివారు చెప్పిన మాట విని కలిసి ఉంటే ఈ ఘోరం జరిగేది కాదు అని వాపోయాడు. ఈ లీలలు గమనిస్తే ఎప్పుడో జరగబోయే విషయాలు స్వామి చెప్పడం, చెప్పిన విధానం, జరిగిన విధానం చూస్తే స్వామివారి చూపుకు అడ్డే లేదు అనే సత్యం మరోసారి రుజువవుతుంది. స్వామివారి లీలల ద్వారా వారు సర్వజ్ఞులు అని తెలుసుకొని భక్తితో పారాయణం చేద్దాం. వారి దివ్యానుగ్రహాన్ని పొందుదాం. యాభై నాలుగవ లీల, రాచవారిపల్లిలో రాక్షస సంహారం. స్వామివారి లీలా వినోదాలలో అనేక సమస్యలు పరిష్కరించారని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు రోజువారి అనుగ్రహంతో ఒక గ్రామంలో దుష్టశక్తులను తరిమికొట్టిన అద్భుతమైన లీల ఇక్కడ వివరించుకుందాం. అనంతసాగరం మండలం ముస్తాపురం వాస్తవ్యురాలైన దొమ్మరాజు సుబ్బమ్మ స్వామివారిని చిన్నప్పటి నుంచి కడు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేది. ఈమెకు రాచవారిపల్లి గ్రామంలో ఉండే ఓబుల్రాజుతో వివాహం జరిగింది.
వారు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కొంతకాలంగా రాచవారిపల్లి గ్రామంలో దురదృష్టవశాత్తు పది సంవత్సరాల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసులో ఉండే పిల్లలు చనిపోతున్నారు. ఈ విషయం ఆమె గమనించి ఎంతో బాధపడింది. స్వామివారు మాత్రమే ఈ విపత్కర పరిస్థితుల నుండి ఈ గ్రామాన్ని కాపాడగలరు, ఇదంతా ఏదో దుష్టశక్తి ప్రభావం అని భావించింది. వెంటనే తన భర్తతో సహా కొంతమంది గ్రామ పెద్దలను తీసుకుని స్వామివారిని కలిశారు. స్వామివారు వెంటనే చలమనాయుడు మరికొందరు భక్తులతో కలిసి బయలుదేరి రాచవారిపల్లి గ్రామానికి వెళ్ళారు. స్వామివారు గ్రామంలో ఆ రోజు సాయంత్రం అందరి చేత నారాయణ భజన చేయించారు. గ్రామంలో అందరూ ఆ భజనలో పాల్గొన్నారు. మరునాడు ఊరి సరిహద్దుల్లో నాలుగు మూలల వద్ద నాలుగు రాళ్లను పాతించారు. ప్రత్యేకంగా వాయువ్య మూల, ఆగ్నేయ మూలల వద్ద రెండు చోట్ల పాతిన రాయి వద్ద ఆగ్నేయంలో పాలు పోయించి వాయువ్యంలో ఎండు మిరపకాయలు వేసి ఏదో ఆకాశం వైపు చూస్తూ ఉచ్చరించారు. ఏదైనా గ్రామంలో ఉత్సవాలు జరిగేటప్పుడు పూజించాలి, పాలతో అభిషేకం జరిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల గ్రామానికి ఏ దోషం ఏర్పడదు అని చెప్పారు. ఇంతలోనే ఒక ఆశ్చర్యం గొలిపే సంఘటన జరిగింది. వాయువ్య మూల మీద స్వామివారు చేస్తున్న ప్రక్రియ పూర్తి కాకుండానే ఆ దిక్కున ఉన్న రెండు చింత చెట్ల రంగు మారిపోయాయి. ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంతో నిండిపోయింది. స్వామివారు తమ చూపును అటువైపు మళ్లించారు. గ్రామస్తులు ఉత్కంఠగా ఏమి జరుగుతుందో అని స్వామివారిని చూస్తూ చెట్లను గమనిస్తున్నారు. కాసేపటికి హఠాత్తుగా పెద్ద శబ్దం వచ్చింది. అందరూ కళ్ళు మూసుకుని నారాయణ నామం చేశారు. ఇంతలో ఏదో వాసన వచ్చి కళ్ళు తెరిచి చూశారు. ఒక్కసారిగా రెండు చెట్లు మాడిపోయాయి. గ్రామ ప్రజలు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. స్వామివారికి జయ జయధ్వానాలు చేశారు. ఆ ప్రాంతమంతా నారాయణ భజనతో మారుమ్రోగిపోయింది. అందరూ సంతోషించారు. గ్రామ ప్రజల ఆనందానికి అవధులు లేవు. ఇంకా మీ గ్రామంలో ఎలాంటి దుష్టశక్తులు లేవు, మీరు నిశ్చింతంగా ఉండండి అని చెప్పారు స్వామి. గ్రామంలో ప్రజలందరూ స్వామివారికి పాదాభివందనం చేశారు. కానుకలు, పండ్లు, పలహారాలు స్వామి సమర్పించారు. స్వామి వాటిని వేటిని తీసుకోకుండా సున్నితంగా తిరస్కరించారు. అయ్యా, అంతా పైవాళ్లు చేశారయ్యా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. స్వామివారు సాక్షాత్తు భగవంతుని అవతారం. భాగవతంలో శ్రీకృష్ణుడి లీలలు విన్నాం. ఈనాడు ఆ లీలను కళ్ళారా చూస్తున్నాం. ఆ సమయంలో ఉన్నవారు అనుభవించిన ఆనందం మాటల్లో వర్ణించడం కష్టం. భగవంతుడంటే నమ్మకం లేని నాస్తికులు కూడా స్వామివారి లీలలు చూసి వారిని స్తుతిస్తున్నారు. అది అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది. విశ్వాసం ప్రధానం. ప్రగాఢ విశ్వాసంతో ఆ పావనమూర్తి పాదాలను ఆశ్రయిస్తే బయటకు కనిపించి పీడించే దుష్టశక్తులు మాత్రమే కాదు, మన అంతఃకరణలో ఆత్మ సాక్షాత్కారానికి అడ్డుగా ఉన్న అరిషడ్వర్గాలనే రాక్షసగణాలను కూడా స్వామి పారద్రోలగలరు. అందుకే స్వామివారి దివ్యమంగళమూర్తిని నిరంతరం స్మరిద్దాం, ధరిద్దాం.
మిగతా లీలలు తరువాయి భాగంలో. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ. మరొక్కసారి భక్తితో భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.